హాయ్ అండి, welcome to my channel Sanskrit lecturer Haima. నేను మీకు ఇప్పుడు ఒక పాట చూపిస్తాను, వినండి ఫస్ట్.
అమ్మా
ఈ పాట narthanasala అనే సినిమాలోది మనకు తెలుసు కదా. ఎన్టీఆర్ గారు, సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు నటించారు. అయితే ఈ సినిమా 1963వ సంవత్సరంలో వచ్చింది. దీన్ని రాసింది, సంగీత దర్శకత్వం వహించింది సుసర్ల దక్షిణామూర్తి గారు అయితే, దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు గారు, అలాగే సముద్రాల రాఘవాచార్య గారు రచించారు. అయితే వీళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మ నీ మీద ఒక పాట రాశాము, ఈ పాట సినిమాలో పెట్టుకుంటామంటే, అమ్మంటే ఎవరు? జిల్లెలమూడి అమ్మవారండి. నేను నిన్న వెళ్ళాను, ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, హైమక్క జయంతులకు వెళ్ళానని. సో జిల్లెలమూడి అమ్మ దగ్గరకు వచ్చి వాళ్ళు, అమ్మ నేను ఈ పాట మీ మీద రాశాము, నేను సినిమాలో పెట్టుకుంటామని అడిగితే సరే అందట అమ్మ నవ్వుతూ. అందుకని ఆ పాట ఇలా నర్తనశాల సినిమాలో సావిత్రి గారి ద్వారా పాడించారు. ఆ పాట ఎంత వింటే నిజంగా అద్భుతంగా ఉంటుంది, చాలా నచ్చుతుంది నాకు ఈ పాట. అమ్మే కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. ఒకసారి మీరు కూడా వినండి. Thank you for watching. మళ్ళీ కలుస్తాను. నా ఛానల్ సాంస్క్రిట్ లెక్చరర్ హైమా. అందరూ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Thank you.